చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటున్నాం. అదే రెడ్ బుక్ యాక్షన్ తీసుకుంటాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇది రాజారెడ్డి రాజ్యాంగం కాదండి. గేట్లకి తాళ్ళు కడతాం, ఏం తప్పు చేయనోడి పైన దొంగ కేసులు పెడతాం, అలా ఎప్పుడు చేయలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీగా తిరగట్లేదు, Z+ security ఉందండి. అరే పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఉంది ఆయనకి, భలే ఉన్నారు. పవన్ అన్న కన్నా ఎక్కువ సెక్యూరిటీ ఆయనకు ఉంది. పవన్ అన్న క్లాసిఫికేషన్ Z category, Jaganmohan Reddy గారికి Z+. ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి, ఆయన ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా ప్రభుత్వమే బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఇచ్చి వెళ్ళిస్తుంది. ఏనాడు ఆయన గేటుకి మేము తాడు కట్టలేదే, ఏనాడు ఆయన కార్యక్రమం చేయాల్సిన కార్యక్రమం మేము అడ్డుపడలేదే, పర్మిషన్ కూడా మేము పోలేదే. ప్రభుత్వం చాలా క్లియర్. ప్రజాస్వామ్యంలో ఆయన చెప్పాల్సిన అంటే చెప్పుకోనివ్వండి, దాన్ని మేము ఎట్లా తిప్పుకొట్టాలో మాకు తెలుసు.
సార్, యువ మంత్రిగా మిమ్మల్ని మంగళగిరి అభివృద్ధి కానీ రాష్ట్ర అభివృద్ధిలో మిమ్మల్ని ఖండించడానికైతే 100% లేదు. కాకపోతే మీరు అధికారంలోకి వచ్చిన మొదటిసారి రైతులకు పంటలు వచ్చినాయి సార్. అది రేటు బాగా ఇబ్బంది ఉంది సార్. ఒక్కటే మీరు
అన్న ఇప్పుడు మీరు చూస్తే వరి తీసుకుంటే, వరి విషయంకి వస్తే ఒక్క నిమిషం నేను పూర్తి చేయను.
వరి
వరి విషయం తీసుకుంటే గత ప్రభుత్వం పెట్టిన బకాయిలన్నీ చెల్లించాము, మన ప్రభుత్వం కొనుగోలు చేసినంత నిధులు డబ్బులు ఇచ్చేస్తాం జరిగింది. ఇప్పుడు మిరప ఉంది, కొన్ని వేరియంట్స్కి తక్కువ వస్తున్నాయి, కొన్ని వేరియంట్స్కి ఎక్కువ వస్తున్నాయి. అది కేంద్ర ప్రభుత్వం ఇంటర్వెన్షన్స్ 11,500 కింద చేశాం. పసుపు నేను మానిటర్ చేస్తున్నాను, నేను పర్సనల్గా పసుపుని నేను మానిటర్ చేస్తున్నాను. ఈ 2-3 రోజులు ఆర్టికల్స్ కూడా నేను చూశాను, అది నేను మొత్తం మానిటర్ చేస్తున్నామ్మా.
మినుము కూడా బాగా
దానికి ఒక కమిటీ వేశారు, అంటే మనోహర్ గారు, అచ్చెన్నాయుడు అన్న వీళ్ళందరూ కూర్చుని వాళ్ళు కోఆర్డినేట్ చేస్తున్నారు. ఇది ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా మేము డిస్కస్ చేస్తున్నాం. రైతులు నష్టపోకుండా చూసుకునే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది.
అంటే వాళ్ళకి చేతికి పంట వచ్చి రెడీగా ఉంది సార్. అంటే లాస్ట్ గవర్నమెంట్లో 11,000 అమ్మిన మినుము ఇప్పుడు 7,000 అడుగుతున్నారు సార్. అది ఒకటి దారుణం.
అమ్మ ఇప్పుడు ఏమైందంటే అది మార్కెట్ ఫ్యాక్టర్, ప్రభుత్వాలు కాదు, అది మార్కెట్. అంటే పంట ఎక్కువ వచ్చిన తర్వాత ఏమైందంటే దానివల్ల ధరలు పడిపోతున్నాయి. సో దాన్ని స్టెబిలైజ్ చేయాల్సిన బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం అయింది, అది తప్పనిసరిగా మేము చేస్తాం, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ప్రైస్
100 పడకల ఆసుపత్రి ఎప్పుడు శంకుస్థాపన చేయబోతుంది సార్?
మీకు నేను చెప్తాం, మంచి రోజులు మంచి రోజులు చూసుకుని చేయాలి కదండి.
డ్రీమ్ ప్రాజెక్ట్.
సో ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్తున్నాం, త్వరలో దానికి శంకుస్థాపన చేస్తాం,
దాంట్లో క్యాన్సర్ హాస్పిటల్కి ప్రత్యామ్నాయం ఏమన్నా?
100% చేస్తాం. ఓకేనా? కొంచెం క్యాబినెట్ మీటింగ్ ఉంది నాకు, కొంచెం బయలుదేరుతాను. ఏముంది, ఆల్రెడీ పర్మిషన్లో ఉన్నానమ్మా. హెడ్ మాస్టర్ దగ్గర పర్మిషన్ తీసుకున్నట్టు నేను బాబు గారి దగ్గర పర్మిషన్ తీసుకున్నాను, ఎందుకంటే మంచి ముహూర్తం అన్నది, పవిత్రమైన కార్యక్రమం. నేను ఉంటా, thank you అన్న. ఇది.
జూన్ మాసం నుంచి.